హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజు ఆగస్టు పదహారో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పైన క్లారిటీగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న మాట్లాడడం అయితే జరిగిందండి. దాంతోపాటు ఈ రోజున కూడా మనకైతే అప్డేట్ అయితే వచ్చేసింది కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరైతే పొందలేదో ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనకైతే ఈ రోజున క్లారిటీగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీరు కనుక పొందాలనుకుంటే మాత్రం తప్పకుండా పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి మీరు అయితే తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, దాంతోపాటు ఈ రోజున మనకైతే బ్యాంక్ హాలిడేస్ అయితే ఉన్నాయి కదా, దాంతోపాటు రేపటి రోజున బ్యాంక్ హాలిడేస్ అయితే ఉన్నాయి. మళ్ళీ అసలు డబ్బులు ఇస్తారా ఇవ్వరా, లేదంటే బ్యాంక్ హాలిడేస్ ఉన్నాయని చెప్పేస్తారా అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనకైతే క్లారిటీగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అవన్నీ మీకైతే షేర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందండి. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతు బంధు పేరిట సంవత్సరానికి వచ్చేసి మనకి పదివేల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి మనకైతే ఏదైతే హామీలు అయితే ఇచ్చారో ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెప్పారు కదా, దాన్ని కాస్త పన్నెండు వేల రూపాయలు చేయడం అయితే జరిగింది. దానికి కూడా కారణం ఎవరు కూడా మనకైతే తెలుసు అండి. సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఆర్థికంగా మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది కాబట్టి గతంలో ఇచ్చిన ఏదైతే హామీలు అయితే ఉన్నాయో హామీల ప్రకారంగా చూసుకుంటే డబ్బులు కూడా మనకైతే ఇవ్వడానికి అయితే ఇబ్బందులు అయితే అవుతున్నాయి కాబట్టి కొంచెం మనకైతే డబ్బులు అయితే తగ్గిస్తున్నామని అది ఓన్లీ ఏదైతే యాసంగి సీజన్ ఉందో దానికైతే చెప్పారండి. దాని తర్వాత చూసుకుంటే వానాకాలం సీజన్ కూడా మనకైతే జూన్ ఐదో తారీఖున అయితే ప్రారంభించారు కదా, అది కూడా మనకైతే అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే మన ఖాతాలో అనేది డబ్బులు అయితే జమ చేస్తున్నారు. గతంలో ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, ఆ విధంగా వచ్చేసి డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా పది ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వాలండి. దాని తర్వాత వచ్చేసి మిగతా వాళ్ళకి అయితే ఇవ్వాలి. కానీ యాసంగి సీజన్లో నాలుగు ఎకరాల అయితే ఇచ్చారు, వాటిపై ఉన్న వారికి అయితే అసలు డబ్బులు అయితే ఇవ్వలేదండి. ఇంకొకటి ఏదైతే వానాకాలం నడుస్తుందో దాంట్లో కూడా కొంతమందికి అయితే డబ్బులు రాలేదు మా జిల్లాలో చాలా మంది అని చెప్తున్నారు. సో వాటికి సంబంధించిన అధికారులు కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన ఏదైతే అధికారులు అయితే ఉన్నారో డేట్ అనేది స్వీకరించిన తర్వాత ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదు, అసలు ఎందువల్ల రాలేదు అని ఒక ఫైల్ అయితే తయారు చేయడం అయితే జరిగిందండి. సో మొన్నటికి అయితే నిన్న వచ్చేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో ఏదైతే మనకైతే పాత బకాయిలకు సంబంధించిన మాట్లాడారో ఆ పాత బకాయిలు అనేది మనకైతే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. తప్పకుండా వచ్చేసి మనకైతే సోమవారం రోజున మన ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అందించడం అయితే జరిగిందండి. గొప్ప శుభవార్త. ఇకపై ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు చేరవేస్తాం కాబట్టి తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. So thank you for watching. జై హింద్.